హలో అండి, welcome to our channel. మేము ప్రతి శనివారం 7 వారాలు వాడపల్లి పెట్టుకున్నాము. అయితే ఇది నాలుగో వారం. మేము ప్రతి వారం వచ్చేసి 10ంటికి 11 ఆ టైం కల్లా బయలుదేరేవాళ్ళం. అక్కడికి వెళ్ళేటప్పటికి 12, 1 గంట అలా అయిపోయేది. అయితే ఈసారి మాకు కొంచెం పని ఉండి మార్నింగ్ వెళ్ళిపోదామని చెప్పి తెల్లవారుజామున 4 గంటలకే బయలుదేరి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి 6 అలా అయ్యింది. అయితే మార్నింగ్ వెళ్ళడం వల్ల బెనిఫిట్ ఏంటంటే వాడపల్లి త్వరగా దర్శనం అయిపోతుంది. మనం ఎంత లేట్గా వెళ్తే అంత టైం పట్టేస్తుంది అక్కడ. నార్మల్గా మేము మధ్యాహ్నం వెళ్ళేటప్పటికి 3 గంటలు లైన్లో అలా నిలబడి ఉండేవాళ్ళం. మేము త్వరగా వెళ్ళడం వల్ల గంటలో మాకు దర్శనం అయితే అయిపోయింది. అయితే వాడపల్లి వెళ్ళే దారిలో దగ్గరికి వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఇల్లులు కట్ట చూస్తాం కదా, ఇలా డెకరేషన్ చేసుకున్నారు చక్కగా, ఎంత బాగున్నాయో అక్కడ దగ్గరలో. ఇంకా చుట్టుపక్కల పొలాలు, పువ్వుల తోటలు కనపడినాయి. అయితే మేము ఆగి వీడియో తీయలేకపోయాము. పువ్వుల తోటలో కొంచెం చీకటిగా ఉంది, ఇంకా పూర్తిగా కూడా తెల్లారలేదు. దిగి తీద్దాం అనుకున్నాను కానీ బంతి తోటలు, మల్లె తోటలు, విరజాజి తోట ఇంకా చాలా ఉన్నాయి. అసలు దిగి చూడాలనిపించింది. కనకాంబరం తోటలు ఇవన్నీ ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. తర్వాత ఎప్పుడైనా దిగి ప్రశాంతంగా ఒక పెద్ద వీడియో చేసి పెడదామని అనుకున్నా. అసలు ఆ లొకేషన్ చూస్తే ఎంత బాగుందో అసలు. అటు నుంచి వెళ్ళాం మేము, చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పొలాలు అవి చాలా బాగుంది చూడడానికి. ఈసారి త్వరగా వెళ్ళినప్పుడు కొంచెం తెల్లవారిన తర్వాత అయితే మనకి వీడియో షూటింగ్ అయితే బాగా వస్తుంది. మేము మరీ తెల్లవారుజామున వెళ్ళడం వల్ల ఏం కనపడలేదు అసలు. బంతి తోటలు అయితే అసలు చీకట్లో కూడా భలే మెరిసిపోతున్నాయి, ఎంత బాగున్నాయి. చుట్టూ కనకాంబరం, మల్లె తోటలు, ఇంకా దొండపాదులు ఇవన్నీ చాలా బాగున్నాయి అసలు చూడడానికి. రెండు కళ్ళు సరిపోలేదు నాకు. అయితే దిగి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం సరిపోదేమో, త్వరగా వచ్చేద్దామనే ఉద్దేశంతోనే కదా పొద్దున్నే వెళ్ళామని చెప్పి ఇంకా అలాగా లోపల నుంచే వీడియో తీసుకుంటూ వచ్చేసాను. తర్వాత ఎప్పుడైనా నెక్స్ట్ ఒక వారం దిగి అప్పుడు ఆ తోటలు అనేవి చూద్దాం అనిపించింది నాకు. మల్లె తోటలు అయితే అసలు ఎంత బాగున్నాయో. ఫ్లవరింగ్ అది ఫ్లవర్స్ కోసేసారేమో కానీ భలే ఉన్నాయి అసలు. ఇప్పుడు సమ్మర్లో మల్లెపూలు బాగా పూస్తాయి కదా, చక్కగా అక్కడక్కడ పువ్వులు, ఈ బంతి తోట ఎంత బాగున్నాయో చూడడానికి. విరజాజి తోట అసలు ఎంత ముద్దుగా ఉందో, విరజాజులు ఎంత చాలా బాగున్నాయి అసలు. చూస్తుంటే నాకు అక్కడే ఉండిపోవాలనిపించే అంత ఇది. లొకేషన్ అయితే చాలా బాగుంది. వెనకాలేమో గోదావరి ఎంత బాగా కనపడిందో అసలు, చాలా బాగుంది. మట్టి రోడ్లో వెళ్తుంటే అటు చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, చాలా బాగా అనిపించింది. ఇంకా లోపలికి ఎంటర్ అయిన తర్వాత కార్ పార్కింగ్, ఆ టైంకే ఎంత పార్కింగ్ ఉందో, కార్లు ఎన్ని వచ్చేసాయో ఆ టైంకే. మేము అనుకున్నాము మనకంటే ముందు తక్కువ మంది ఉంటారేమో అనుకున్నాం, కానీ ఈ కార్లు చూస్తే తెలిసిపోతుంది మాకన్నా అసలు ఎంతమంది ముందు వచ్చేసారో. అసలు వాడపల్లి వెంకన్న దర్శనం అంటే మామూలు విషయం కాదు కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారు.
అయితే ఒక్కొక్క పిల్ల మా కారుకి అడ్డంగా వచ్చేసింది, అందుకే దాన్ని కూడా షూట్ చేసేసాను నేను అనమాట. ఇంకా లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు జనాన్ని ఇక్కడి నుంచి చూస్తుంటే అంత దూరం నుంచి అసలు ఎంతమందో. నేను అనుకున్నాను అంత పొద్దున్నే వెళ్ళిపోతున్నాం కదా తక్కువ మంది ఉంటారేమో అనుకున్నాను, కానీ అమ్మో చాలా మంది ఉన్నారు. అయినా దర్శనం అయితే త్వరగా అయిపోయింది. మేము 3 గంటలకి ఇక్కడ లేచి ఆ గంటలో రెడీ అయ్యి 4 గంటలకల్లా బయలుదేరాము. జనం అయితే చాలా మంది ఉన్నారు. అయినా సరే దర్శనం గంటలో అయితే అయిపోయింది. మనం లేటుగా వెళ్తే ఖచ్చితంగా 3 గంటల లైన్లో నిలబడాల్సిందే. అలాగా మాకు గంట చూసారు కదా, లైన్స్ అన్నీ చక్కగా త్వర త్వరగా నడుస్తున్నారు, అయిపోతున్నాయి లైన్స్. అదే మేము లేటుగా వెళ్ళుంటే ఇక్కడే పట్టేద్ది టైం. ఈ లైన్స్లోనే చాలాసేపు నిలబడిపోయేవాళ్ళం వెళ్ళిన ప్రతిసారి. ఇది 4వ వారం అనమాట. ఇంత ఖాళీగా ఉండడం ఈ వారాల్లో ఇదే ఫస్ట్ టైం మేము చూడడం. ఈ 4వ వారంలోనే చూస్తున్నాము. అక్కడ దీపాలు అవి వెలిగిస్తున్నారు. అక్కడ ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే 7 ఇటుకలు పూజ చేసుకుంటారు. అయితే ఇంకా మన మొబైల్స్ అవి తీసేసుకుంటారు. దర్శనం అయిన తర్వాతే మన మొబైల్ ఇస్తారు కాబట్టి ఇంకా పూర్తిగా లైన్ మొత్తం తీయలేకపోయాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర విగ్రహం ఉంటుంది. అక్కడ చాలామంది తులసిమాలలు వేసి మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు. అది ఎందుకో నాకు అర్థం కాలే. అయితే కొంతమంది అన్నారు ఇంటి పైన వేసుకుంటాకే అని చెప్పారు. అది పూర్తిగా తెలియలేదు నాకు. ఆ పాదాల దగ్గర పెట్టి మళ్ళీ వెనక్కి తెచ్చేసుకుంటున్నారు తులసిమాలలు. తర్వాత అక్కడ గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేసి చక్కగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రసాదాలు కావాలంటే అక్కడే కౌంటర్ ఉంది, ఆ ప్రసాదాలు తీసుకుని ఇంకా దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయింది. ఒక గంటలో అయిపోవడం అసలు ఇదే 4 వారాల్లో ఇదే త్వరగా అయిపోయింది అనమాట. అంత పొద్దున్నే వెళ్తేనే కానీ గంటలో దర్శనం అవ్వదు. ఇంకా ఇక్కడ గోడల దగ్గర రూపాయి కాయిన్స్ అతికిస్తున్నారు. దాని గురించి కూడా నాకు తెలియలేదు ఏంటో. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఎందుకు అంటించడానికి ప్రయత్నించారో కూడా నాకు తెలియలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఉత్తర ద్వారం ద్వారా మేము అందరం ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇంక నార్మల్గా ఇక్కడ బస్సులు కూడా వేరే నుంచి రాజమండ్రి నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఇక్కడ బస్ స్టాండ్ డైరెక్ట్గా ఇంకా వాడపల్లి వచ్చేసేలాగా అనమాట బస్సులన్నీ. బాగుంది, ఫెసిలిటీస్ కూడా బాగా ఇచ్చారు. ఇంకా లేడీస్కి వాష్రూమ్ ఏంటి అన్నీ బాగున్నాయి అక్కడ ఫెసిలిటీస్ అన్నీని. ఇంకా మార్నింగ్ 3 గంటలకు లేచి వెళ్ళిన వాళ్ళు ఏం తినలేదు కదా, నాకు ఆకలేసింది, కొంచెం పకోడీ తీసుకున్నా తింటా వెళ్తున్నాను అనమాట. అయితే
కొబ్బరి కొబ్బరి పువ్వు అడుగు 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 మా తాత తాత అంటే ఫీల్ అవుతాడేమో అంకుల్. వచ్చిన ప్రతి వారం కొంటున్నాను ఈయన దగ్గర డబ్బులు. సాయంత్రం ఇదివరకు మనం లేట్గా వచ్చేవాళ్ళం కదా, అప్పుడన్నీ చిన్న చిన్నవి ఉన్నాయి, ఇప్పుడు కొంచెం పెద్దవి ఉన్నాయి. ఏరుకొచ్చేస్తాను గబగబా డబ్బులు ఇస్తే నువ్వు.
అంటే మార్నింగ్ వచ్చా కదా, ఇలా పేరుకో.
అది అట్టుకొచ్చానా బల్ల అట్టుకొచ్చానా పట్టుకో.
ఏ పట్టుకొచ్చేస్తా.
ఈ డోరేలు తీసాను, అది అక్కడ ఉన్నాడు ఆయన. ఇటు నుంచి ఏడు తీనా రెండు
తీసే వేసే లోపల వేసే.
వచ్చేస్తాడు కారు ఎక్కడ పరిగెత్తుకుని.
మంచి బేరవాడు బేరవాడు.
బేరపడితే ఏం లేదు, ఎప్పుడు ఒకే రేటు. సైజు తగ్గిపోతుంది ఉండే కొద్ది.
ఏ పెద్దవి కావాలా? ఇది 100 రూపాయలయా? ఇది వేసుకో.
ఎలాగా టిఫిన్ పెట్టించట్లేదుగా మరి.
చెప్పాను కదా ఓ మంచి ప్లేస్ తీసుకెళ్తాను. ఏది చూపించండి ఒకసారి.
దారిలో.
ఏంటవి?
కొబ్బరి పువ్వు, కొబ్బరి పువ్వు అంటారు దీన్ని, కాయ కాదు.
కొబ్బరికాయ, కొబ్బరి పువ్వు అంటారా?
కొబ్బరికాయలో అప్పుడప్పుడే మొక్క వచ్చిన కొబ్బరికాయ ఉంటుంది కదా, అది కొడితే ఇది ఉంటుంది పువ్వు, మంచిది తింటే.
ఓకే.
నాకు ఇష్టం, అంటే నాకు ఇష్టం లేనిది ఏదీ లేదనుకో, కాకపోతే మంచిది తింటే.
అయితే ఇంకా టిఫిన్కి ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తానని చెప్పారు కదా, అక్కడ తీసుకెళ్లారు. ఇది ఆర్కే రెసిడెన్సీ అని చెప్పి అన్లిమిటెడ్ టిఫిన్స్ అంట, అక్కడ తీసుకెళ్లారు. అయితే క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. అన్లిమిటెడ్ టిఫిన్స్ అంట అక్కడ, చాలా ఫేమస్ అంట. అన్లిమిటెడ్ 100 రూపీస్కి అన్లిమిటెడ్, ఇంకా 100 రూపీస్కి అన్లిమిటెడ్ ప్లస్ ఒక వాటర్ బాటిల్ ఇస్తారు. అంటే 90 రూపీస్కే మనం అన్లిమిటెడ్ టిఫిన్ తినే ఫెసిలిటీ అనమాట. ఇంకా 90 రూపీస్కి మనం టిఫిన్ అంటే నార్మల్గా మనం బయట ఉల్లి దోశ చెప్పినా 60-70 ఉంటుంది. నార్మల్గా ఒక 60-70 తీసుకుంటున్నారు బయట ఉల్లి దోశకి, చిన్న షాప్స్లో అయినా సరే. అలాంటిది ఇక్కడ 90 రూపాయలు అంటే 10 రూపాయలు వాటర్ బాటిల్కి వేసుకున్న 90 రూపాయలు టిఫిన్ అంటే మేము ఇద్దరం వెళ్ళాం కదా, 200, 200కి 2 బాటిల్స్ ఇచ్చారు ఫస్ట్. ఇంక మిగిలిన వాటికి మన ఇష్టం, అన్లిమిటెడ్ టిఫిన్ దున్నేసుకోవచ్చు, ఎంతైనా తినేయచ్చు అంట. ఎంత తింటామండి, కడుపు పట్టినట్టు తింటాం అంతే. వాళ్ళేమీ తెలివి తక్కువగా ఏం పెట్టరు. ఒక మనిషి 100 రూపాయల కంటే ఎక్కువ టిఫిన్ తినగలడా? తినలేం కదా.
అసలు ఖాళీ లేదు, ఎంత జనం, జనం ఖాళీ లేదు అసలు.
ఎంతమంది?
పొట్టెక్కలు
ఓకే
దెబ్బ రొట్టె,
ఓకే.
ఇడ్లీ చూడు ఎంత ఉంది, పెద్ద ఇడ్లీ. ఉప్మా
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుంది. దెబ్బ రొట్టెలు పానకం, దెబ్బ రొట్టెలు అంటే
పొగలు వస్తున్నాయి.
పెసరట్టు,
పెసరట్టు ఉప్మా. ఇది
పెసరట్టు ఉప్మా లేదు, తినేసాను, ఉప్మా తినేసాను. ఇది దెబ్బ రొట్టె, దెబ్బ రొట్టెకి పానకం ఇచ్చారు, బాగుంది టేస్ట్.
అయిపోయిందా?
అయిపోయింది.
మరి అదండి.
తినలేను ఇంకా, ఏదో తినేద్దాం అనేసాం కానీ మనకి సరిపడగా పెడతారు,
ఎంతో తినేద్దాం అనుకున్నాం కానీ ఏమీ తినలేకపోయాము. అంటే వాళ్ళు కరెక్ట్గానే ఇస్తారండి 100 రూపీస్కి అన్లిమిటెడ్.
మనం ఎంత తినగలం అంతే.
కానీ టిఫిన్స్ అయితే ఎవరికి షేర్ చేసుకోకూడదంట. 100 అనేది ఒక్క పర్సన్కి మాత్రమే. సో ఇలా ముగిసిందండి మా టిఫిన్ యాత్ర.